హాయ్, హలో, నమస్తే my dear viewers, welcome to Shobha with kids YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే Mutton fry. ఈరోజు మటన్ తెచ్చుకుందాం అనమాట. ఏం చేయాలని ఆలోచిస్తే Mutton fry చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకే Mutton fry ప్రిపరేషన్ ఎలా ఈజీగా మీరు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, ఓకేనా? మీకు కనుక ఈ Mutton fry వీడియో నచ్చితే my channel subscribe చేసుకోండి, ఓకే?
ముందుగా మనం తెచ్చుకున్న మటన్ని ఫ్రెష్గా నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి కొన్ని ఆనియన్స్, 2 టమాటోస్, కొన్ని పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా తరిగి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టేసి Mutton ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. కొంచెం Mutton ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా కాకుండా మనం వెంట వెంటనే అన్నీ వేసేసుకున్నాం అనుకోండి, కూర టేస్ట్ మొత్తం మారిపోతుంది, బాగుండదు. సో ఆనియన్ మొత్తం వేగేంత వరకు 2 మినిట్స్ వెయిట్ చేయాలి. ఇవి హై ఫ్లేమ్లోనే వేయించుకోవచ్చు. ఆనియన్ వేగిన తర్వాత మనం మసాలాలు ఉంటాయి కదా, కొన్ని ముందుగానే మన మటన్ మసాలాలకు కావాల్సినవి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుంది. మటన్ కర్రీ కదండి, మసాలాతోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. కొంచెం ఘాటుగానే ఉండాలి మటన్ అంటే మరి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ ఉంటుంది కదా, ఆ మటన్ యాడ్ చేసుకుందాం. మసాలా దినుసులు వేగిన తర్వాత కొంచెం గరిటెతో కలబెట్టుకొని ఇప్పుడు మనం తెచ్చుకున్నటువంటి మటన్ని యాడ్ చేసుకుందాం. ఇలా మటన్ ఫ్రెష్గా ఉంది కదండి, నీట్గా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు గరిటెతోని మటన్ని స్ప్రెడ్ చేయాలి. కూరను కలబెట్టాలి. కలబెట్టి ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలి వేగేంతవరకు. ఇవి ఉన్నాయి కదా పచ్చిమిర్చి, మసాలా దినుసులు, ఈ మటన్ పీసెస్కి పట్టించేంతవరకు, పట్టే వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుకోవాలి. దీనివల్ల ఇవన్నీ నూనె ఇప్పుడు మనం వేసినవన్నీ మటన్ పీస్కి మంచిగా పడతాయి. ఓకే, 2 మినిట్స్ అయ్యిందండి. 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు అల్లం యాడ్ చేసుకుందాం. నేను కొందరు ఫస్టే అల్లం యాడ్ చేసుకుంటారు. ఫస్ట్ అల్లం యాడ్ చేయడం వల్ల కొంచెం అడగంటుతుంది కూర అనేది. ఇప్పుడు మనం మటన్ పీసెస్ వేసిన తర్వాత అల్లం యాడ్ చేయడం వల్ల ఈ అల్లం అనేది పీసెస్ మొత్తం అన్నిటికీ మంచిగా పడుతుందండి. ఈ అల్లం టేస్ట్, అల్లం స్మెల్ అన్నీ పీసెస్కి పడుతుంది. ఇట్లా మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. అల్లం వేసిన తర్వాత గరిటెతోని కూర కలబెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఈ అల్లం అనేది పీసెస్ మొత్తానికి పడుతుంది. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యేంతవరకు ఉంచుకుందాం. ఇవేంటి అంటే ఈ Mutton fry అయినా కూర అయినా అల్లం కొంచెం ఎక్కువ యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఎక్కువ వస్తుంది, నీచు వాసన రాదు. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 మినిట్స్ అయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఓకే, ఇప్పుడు అల్లం మొత్తం పీసెస్కి పట్టిందండి. ఇప్పుడు మటన్ కర్రీకి సరిపడేంత ఒక స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. పసుపుని యాడ్ చేసి కలబెట్టుకుందాం. ఓకే, దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇలా చేయడం వల్ల పీసెస్ అనేవి తెల్లగా ఉండవు, పసుపు మొత్తం పీసెస్కి పట్టుకుంటుంది అనమాట. కొందరికి తెల్లగా ఉంటే నచ్చదు. ఓకే, ఈ పసుపు మొత్తం పీసెస్కి అంటే పట్టుకునేంతవరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
2 మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు చూడండి ఎట్లా ఎల్లో కలర్ వచ్చేసిందో, పీసెస్ అన్నీ ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మటన్ పీసెస్కి కావాల్సినంత కారం యాడ్ చేసుకోవాలి. దీనికి 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన కారం అండి, కొన్నది కాదు. కొన్నది అంటే కారం అంటే దీంతో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేస్తాం కదా, సో 3 స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి దానికి సరిపడా. నేను దానికి తగినంత, నాకు తెలిసిపోతుందండి ఎంత కావాలో, దానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. గంటతో కలయబెట్టుకోవాలి. కలయబెట్టుకొని కారం సాల్ట్ మొత్తం ముక్కలకు పట్టేంత వరకు ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేద్దాం గరిటెతో. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెడదాం. ఇప్పుడు ఆ కారం సాల్ట్ ముక్కలకు పడుతుంది. సాల్ట్ వేయడం వల్ల కొంచెం నూనెలే కదండి ఇది వేయించుకోవాల్సింది, ఉడకాలి కదా మటన్. మటన్ ఉడకడానికి 1 అవర్ టైం పడుతుంది. Mutton fry కదండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. హై ఫ్లేమ్ ఎప్పుడు యూజ్ చేయొద్దు. మనం కూర చేసుకోవాలి అంటే హై ఫ్లేమ్ వాడచ్చు. ఇది ఫ్రై కాబట్టి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి మొత్తం ప్రాసెస్ అంతా. మటన్ ఎలాగైనా ఉడకడానికి ఎట్లా టైం పడుతుంది. చికెన్ కన్నా ఈ ఫిష్ కన్నా మటన్కి ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి. ఇవన్నీ ఆయిల్లోనే ఫ్రై కావాలి కాబట్టి ఈ టమాటాస్ మనం చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ఉంది కదండి, దాన్ని యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేయడం వల్ల కొంచెం gravy and mutton piece ఉడకడానికి ఈ టమాటో హెల్ప్ చేస్తుంది.
ఈ process అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూసారా, టమాటో వేసిన తర్వాత కొంచెం గ్రేవీ, కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ వచ్చింది.
ఓకే, చూసారా, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి.
ఇప్పుడు దీన్ని ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి
ఒకసారి కలయబెట్టుకోవాలి.
ఫ్రై చేసుకుందాం లో ఫ్లేమ్లోనే.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి మటన్ని అడగంటకుండా.
ఈ ప్రాసెస్ అంతా
ఓకే,
ఇవి కూర అవుతూ ఉంటే మనం గిన్నె అడుగంటుతుందండి, మాడిపోతుందండి. ఓకే, సో మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ మటన్ మసాలా యాడ్ చేశాను. ఇంట్లో నేను తయారు చేసి పెట్టుకున్న మటన్ మసాలా ఉంది, ఫస్ట్ అది యాడ్ చేశాను. తర్వాత గరం మసాలా యాడ్ చేస్తాను. ఓకే, ఇవి రెండు నేను ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకున్నాను, అందుకే ముందు అన్ని ఇంగ్రీడియంట్స్ వేయలేదు. సో హోమ్ మేడ్గా తయారు చేసుకున్న మసాలాలనే వాడతాను నేను ఎక్కువ. ఈ మటన్ మసాలా అండ్ గరం మసాలా వేసిన తర్వాత కొంచెం కర్రీ కలర్ కూడా మారిపోతుంది చూడండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 15 మినిట్స్ పాటు అలానే ఉంచుకోవాలి ఉడికేంతవరకు. ఈ కొన్ని చిన్న చిన్న టిప్స్, కొన్ని టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల, ఈ చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేయడం వల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుంది. ఆగమాగం తొందర తొందర హడావిడిగా చేస్తే ఫ్రై కదండి, కూర అంటే ఏదో మీద మేనేజ్ చేయొచ్చు, కానీ ఫ్రై ఉడకదు అండ్ కూర టేస్ట్ కూడా మారిపోతుంది, అనవసరంగా బాధపడాలి. ఓకే, ఇప్పుడు మనం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, ఆ కొత్తిమీరని కొంచెం లాస్ట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు కూరకి పట్టేంతవరకు కొంచెం యాడ్ చేసి కర్రీ కలయబెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఓకే, కొత్తిమీర స్మెల్ టేస్ట్ కూడా వస్తుంది. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకొని 15 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, కూర మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనం ఎక్కువ వాటరు అవన్నీ ఏమి యాడ్ చేస్తలేం కదండి, దాంట్లోనే ఉడకాలి, ఆయిల్లోనే ఉడకాలి. ఓకే, కూర ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చింది. అన్నీ వేసాం, కూరకు కావాల్సినవన్నీ వేసాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం ఏదైనా తినాలనుకుంటే ఫస్ట్ లుకింగే చూస్తాం కదా, లుకింగ్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా బాగా నచ్చుతుంది Mutton fry. నేను చేసే ఈజీ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. నేను బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను నేను. ఏమైనా హడావిడిగా హడావిడిగా చేసేసుకోవద్దు, ఇవి అవి అన్నీ చేసుకుంటే ఉన్న కూర కూడా చెడిపోతుంది. ముందే అనుకొని పక్కకు పెట్టేసుకొని అప్పుడు చేసుకోవాలి. ఉడికిందండి మటన్, ఉడికింది కదా, చెప్పాను కదా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేద్దామని. 1 అవర్ తీసుకుందండి దీనికి టైం. చూడండి, అందుకే 1 మినిట్ మినిట్ కలబెట్టుకోవాలండి. ఇది Mutton fry చేసేటప్పుడు లాస్ట్ కూర అవ్వడానికి అవుతుంది కదండి. 70% ఉడికిన తర్వాత కొంచెం 2 మినిట్స్కి ఒకసారి కలబెట్టుకోవాలి, లేదంటే కూర అడుగంటిపోతుంది, మాడిపోతుంది. మాడిపోవడం వల్ల కూర మొత్తం చెడిపోతుంది. ఓకే, కూర ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి అయిపోయింది. చూడండి, నేను చెప్పాను కదా మసాలాలు యాడ్ చేసిన తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుందని. ఇంకా గ్రేవీ Mutton fry ఎంత బాగా వచ్చిందో కదండి. మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు Mutton fry. ఇప్పుడు నేను Mutton fry ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చింది, 70% ఏమో ఉడికింది చూడండి. 70% ఉడికింది. ఇంకో 30% ఉడకాలంటే 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఓకే చూడండి, అంతే 70% ఉడికింది. ఇంకా 30% ఉడకాలి.
చూసారా? ఇంకా 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడకబెట్టుకుందాం. ఓకే, లో ఫ్లేమ్లోనే చేసుకుందాం. అప్పుడు mutton fry is ready. 15 minutes అయ్యిందండి. Mutton fry is ready. Pieces అన్నీ మెత్తగా ఉడికింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు కనుక ఈ వీడియో, నేను చేసే ప్రాసెస్ సింపుల్ ప్రాసెస్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name is Shobha Anil with Kids YouTube channel. Mutton fry is ready. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ గ్రేవీగా మటన్ ఫ్రై. ఓకే, ఈ మటన్ ఫ్రైని వేడివేడి అన్నంలో వేసుకొని చిన్నగా తరిగిన ఆనియన్ని, ఒక నిమ్మకాయ ముక్కని పిండుకొని తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరండి. ఆ ఇమాజిన్లోనే అదిరిపోయింది కదా. ఓకే, మీకు కనుక ఈ మటన్ ఫ్రై వీడియో కనుక నచ్చితే like, share and comment and subscribe my channel. Thank you, thank you so much for supporting my channel. Thank you so much.